Hi friends, welcome back to our channel Taja Jobs Info. Friends, ఆంధ్రప్రదేశ్లోని వైద్య ఆరోగ్య శాఖలో కొన్ని ఉద్యోగాల భర్తీ కోసం అఫీషియల్గా మనకి నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. మరి నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలు వచ్చేసి వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీలో ఖాళీగా ఉన్నటువంటి కొన్ని ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. వీరికి కావాల్సిన అర్హతలు చూసినట్లయితే డిప్లొమా, డిగ్రీ అర్హతలతో ఈ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. మరి ఎన్ని ఖాళీలను భర్తీ చేస్తున్నారు, అప్లికేషన్ ఎలా అప్లై చేసుకోవాలి, మరి వీరి శాలరీ డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి, అన్ని విషయాల గురించి కూడా వీడియో క్లియర్గా చూద్దాం. సో ఇంట్రెస్ట్ ఉండి ఈ ఉద్యోగాల కోసం అప్లై చేసుకోవాలనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మీ ముందు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఛానల్ వీడియోస్ అన్నీ కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ ద్వారా doctor YSR Aarogyasri health care trust ద్వారా ఆరోగ్యమిత్ర అనేటువంటి ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఇవి వచ్చేసి 18 ఖాళీలను అయితే భర్తీ చేస్తున్నారు. వీటిని కూడా అవుట్సోర్సింగ్ విధానంలో భర్తీ చేయడం అయితే జరుగుతుంది. మరి వీరి శాలరీ వచ్చేసి ఒక నెలకి 15,000 రూపాయలుగా మెన్షన్ చేయడం అయితే జరిగింది. మరి వీరికి కావాల్సిన క్వాలిఫికేషన్స్ గురించి మనం చూద్దాం. వీరి ఏజ్ లిమిట్ వచ్చేసి 65 ఇయర్స్ వరకు ఉన్న ప్రతి ఒక్క అభ్యర్థి కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పి క్లియర్గా తెలియచేయడం అయితే జరిగింది. 65 సంవత్సరాల వరకు కూడా ఏజ్ లిమిట్ ఇవ్వడం అయితే జరిగింది. మరి క్వాలిఫికేషన్ వచ్చేసి BSc nursing, MSc nursing, B Pharmacy లేదా డి ఫార్మసీ, బీఎస్సీ ఎంఎల్టీ కంప్లీట్ చేసిన అభ్యర్థులు మంచి మార్కులతో ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవాలని చెప్పి తెలియచేయడం అయితే జరుగుతుంది. అలాగనే కొన్ని స్కిల్స్ కూడా వీరికి ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఇవన్నీ కూడా వారికి ఉండాలని చెప్పి తెలియజేస్తున్నారు. ఎక్సలెంట్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలని, అలాగనే తెలుగు మరియు ఇంగ్లీష్లో వర్కింగ్ నాలెడ్జ్ ఉండాలని చెప్పి తెలియజేస్తున్నారు. అలాగనే కంప్యూటర్ నాలెడ్జ్ కంపల్సరీగా ఉండాలని చెప్పి, ఎంఎస్ ఆఫీస్కి సంబంధించి ఎఫిషియెంట్గా వర్క్ తెలిసి ఉండాలని చెప్పి తెలియజేస్తున్నారు. అలాగనే వీరికి వచ్చేసి మెడికల్కి సంబంధించి లేదా సర్జికల్ స్పెషాలిస్ట్కి సంబంధించి అండర్స్టాండింగ్ బేసిక్ నాలెడ్జ్ ఉండాలని చెప్పి తెలియజేస్తున్నారు. అలాగనే హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించి కూడా బేసిక్ నాలెడ్జ్ ఉండాలని చెప్పి కూడా ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. వీటికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ మీ దగ్గర ఉన్నట్లయితే వీటికి అప్లై చేసుకొని ఒక ఉద్యోగాన్ని సాధించే ప్రయత్నం కూడా చేయవచ్చు. సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి మెరిట్ ప్రకారంగా అభ్యర్థులను సెలెక్ట్ చేయడం అయితే జరగట్లేదు. ఇక్కడ కంప్యూటర్ స్కిల్స్కి సంబంధించినటువంటి టెస్ట్ కూడా కండక్ట్ చేస్తారు. అలాగనే సబ్జెక్టుకు సంబంధించి ఇంటర్వ్యూ కూడా కండక్ట్ చేస్తారు. ఈ విధంగా సెలక్షన్ ప్రొసీజర్ ఉంటుంది. క్లియర్గా చూద్దాం. టోటల్గా 100 మార్క్స్కి సెలక్షన్ ప్రొసీజర్ ఉండటం అయితే జరుగుతుంది. మీకున్నటువంటి అకాడమిక్ క్వాలిఫికేషన్ మార్క్స్ని 65%కి తీసుకోవడం అయితే జరుగుతుంది. అలాగే కంప్యూటర్ స్కిల్స్కి సంబంధించినటువంటి టెస్ట్కి సంబంధించి 50 మార్క్స్ ఉండడం అయితే జరుగుతుంది. ఇంటర్వ్యూకి సంబంధించి 20 మార్క్స్ ఉంటాయి. ఈ విధంగా టోటల్గా 100 మార్క్స్కి సెలక్షన్ ప్రొసీజర్ ఉంటుంది. వీటిలో మెరిట్ సాధించిన అభ్యర్థులకి సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది.
అలాగనే ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న 18 పోస్టులకు సంబంధించి కూడా రోస్టర్ పాయింట్ వారీగా మనకి ఇక్కడ వేకెన్సీస్ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. సో మీకు కనుక ఇంట్రెస్ట్ ఉండి మీ రోస్టర్ పాయింట్ ప్రకారంగా వేకెన్సీ కనుక ఉన్నట్లయితే ఈ యొక్క నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. అలాగే మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా ఈ నెంబర్కి ఫోన్ చేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అని చెప్పి మనకి నెంబర్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. సో అలాగనే మరి మీకు ఇంట్రెస్ట్ ఉండి ఈ నోటిఫికేషన్ కనుక అప్లై చేసుకోవాలనుకుంటే క్యాండిడేట్ వెళ్ళి మాన్యువల్గా అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవడానికి 3/3/2024 నుంచి 6/3/2024 సాయంత్రం 5 గంటల లోపు అప్లికేషన్స్ అన్ని క్యాండిడేట్ వెళ్ళి మాన్యువల్గా అప్లై చేసుకోవాలని చెప్పి క్లియర్గా తెలియచేయడం అయితే జరిగింది. మరి అడ్రస్ కనుక మనం చూసినట్లయితే ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలోని జిల్లా ఆరోగ్యశ్రీ కార్యాలయంలో ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు అప్లికేషన్స్ అన్ని కూడా సబ్మిట్ చేసుకోవచ్చు అని చెప్పి క్లియర్గా తెలియచేయడం అయితే జరిగింది. District coordinator doctor YSR Aarogyasri government general hospital, Dargamitta, Nellore ఈ అడ్రస్లో వచ్చేసి అప్లికేషన్స్ అన్ని కూడా సబ్మిట్ చేసుకోవాలని చెప్పి క్లియర్గా తెలియచేయడం అయితే జరుగుతుంది. ఇంకా అప్లికేషన్తో పాటుగా ఏమేమి డాక్యుమెంట్స్ అన్ని కూడా సబ్మిట్ చేయాలి ఇక్కడ మనకి టేబుల్ రూపంలో ప్రొవైడ్ చేయడం జరిగింది. వీటిలో మీకు ఎలిజిబిలిటీ ఉన్నటువంటి ప్రతి ఒక్క సర్టిఫికేట్ కూడా అప్లికేషన్తో పాటుగా సబ్మిట్ చేసి అప్లికేషన్తో పాటు అటాచ్ చేసి అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఫైనల్గా చూసినట్లయితే ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా నుంచి రిలీజ్ కావడం అయితే జరిగింది. అప్లికేషన్ ఫామ్ని అఫీషియల్ వెబ్సైట్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. లింక్ని వీడియోకి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నుంచి అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని వెంటనే అప్లై చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ గురించి. ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్లో వైద్య ఆరోగ్య శాఖ నుంచి ఏ జిల్లా నుంచి ఏ చిన్న జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయినా కానీ వెంటనే మీ ముందుకు తీసుకొస్తుంటాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. ఎటువంటి జాబ్ అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా ఉండవచ్చు. అలాగే నోటిఫికేషన్ పీడిఎఫ్ను వచ్చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకొని చదివి మీకు ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలా కనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియచేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేసి వారికి కూడా తెలియచేయండి. సో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Have a nice day.